అందరికీ నమస్కారం. ఇప్పుడు మన వీడియో అయితే ఇక్కడ మన ఓమ్ని ఉంది కదా, ఓమ్నీలో అయితే మనం ఎప్పుడు జర్నీ చేయలేదు. ఈ రోజు అయితే ఓమ్నీలో జర్నీ చేస్తున్నామని చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే ఎప్పుడు ఓమ్ని ఎక్కలే కదా, ఈ రోజు అయితే పోతున్నామా బయటకి అయితే అంటే చాలా ఆనందంగా ఉంది. ఒకసారి ఈ జర్నీ కానీ ఎట్లుంటుంది అనేది చూద్దాము. ఎవరెవరు పోతున్నాం అనేది ఉంటుంది కదా. ఇక్కడ పిల్లలు ఉన్నారు చూడు, పెద్ద పిల్లోడు, మెయిన్ పెద్ద పిల్లోడు, మన చిన్న పిల్లలు, ఈ పిల్లలందరినీ అయితే బయటకు తీసుకొని పోతున్నా. ఎందుకంటే బయటికి సండే కదా ఈరోజు, రోజు అవ్వాతాతలతోనే ఉండడం పాపం పిల్లలు అయితే బోర్ కొడుతుంది. ఆదివారం అన్నా మా అమ్మ బయట తీసుకుపోదా అని అనుకుంటుంటారు. ఈరోజు అయితే కొంచెం ఫ్రీగా నేను కానీ ఉన్నా కాబట్టి పిల్లల్ని అయితే బయట తీసుకొని పోతున్నా. బయట అంటే చాలా దూరం అయితే పోలేము, దగ్గర దగ్గరే పోయి కొన్ని వాళ్ళకి ఏమైనా తినేటు కానీ ఏదైనా ఉంటాయి కదా పిల్లల కోరికలు, ఆ కోరికల కోసం పిల్లల్ని బయట తీసుకొని పోతున్నాను అనమాట. ఈ రోజు మనమంతా ఓమ్నీలో జర్నీ చేస్తున్నాం అనమాట. ఓమ్నీలో ఎట్లుంటారు? ఎప్పుడైనా మీరు ఓమ్ని ఎక్కినారా?
లేదమ్మా.
పోలేదా మీరు? కానీ నేనే పోలేగా, మీరేం వింటారు? ఎప్పుడైనా ఇక్కడ ఏమైనా దగ్గరలో ఏమైనా ఎక్కినారా? గోరంట్ల ఇంటి ఎక్కడ బయటికి పోయినారా?
పోయినామ్మా.
పోయినావు నువ్వు? అట్లయితే సుంకు పోయినాడంట. నువ్వు పోయినావా? వీడు పోయినాడు. నువ్వు రా SRAVAN?
నేను రోజు పోతున్నా కదా.
రోజు అయితే ఇది ఓమ్ని తెచ్చినప్పుడు అంటే రోజు డ్రైవింగ్ చేసుకుంటా రోజు బయట తీసుకొని పోతున్నాడు SRAVAN, మీకు అందరికీ తెలుస్తుంది. ఇప్పుడైతే నేను కానీ దీంట్లోనే జర్నీ చేస్తున్నా. ఇప్పుడంతా పోదామా? పండప్ప.